Jagan కన్నా ప్రజలకు ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని వైసీపీ మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్పశ్రీవాణి అన్నారు. జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల అప్పు చేసి రాష్ట్రం శ్రీలంక చేశారని చంద్రబాబు చెప్పారని, కానీ ఇప్పుడు చంద్రబాబు ఏడు నెలల్లో చేసిన అప్పు ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు, దీనికి ఏమంటారని పుష్పశ్రీవాణి అన్నారు. బాబు స్యూరిటీ-ప్రజలకు గ్యారంటీ అన్నారు. కానీ ఇప్పుడు బాబు స్యూరిటీ-ప్రజలకు వెన్నుపోటు గ్యారంటీ అన్న చందనంగా ఉందని, సంపద సృష్టించి రాష్ట్ర ప్రజలను అభివృద్ధి చేస్తున్నానన్న చంద్రబాబు ఏడు నెలల్లో అప్పు మాత్రం సృష్టించారని ఎద్దేవా చేశారు. ఏడు నెలల్లో చంద్రబాబు చేసిన అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు. ఈ అప్పు దేనికి చేశారో చెప్పాలని, తల్లికి వందనం ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని అనడం ఎంతవరకు సమంజసమని, రాష్ట్రం అప్పుల్లో ఉందని చంద్రబాబుకు తెలిస్తే ఎన్నికల్లో ప్రజలకు డబ్బులు ఇస్తామని ఆశ చూపి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు చేతులు ఎత్తేయటం అన్యాయమని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల పదిహేను కోట్లు అప్పు చేశారని, జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల విషయంలో కూటమి నాయకులు చెప్పినవన్నీ అబద్ధమని, కరోనా లాంటి సంక్షోభంలో కూడా పేదలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని అన్నారు. ప్రజలకు కట్టుకథలు చెప్పి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఎద్దేవా చేశారు. పథకాల కోసం ప్రజలు వేయి కళ్లతో ఎదురు చూస్తే చేతులు ఎత్తేశారని ఆమె అన్నారు. మెగా డీఎస్సీ ఇస్తామని మొదటి సంతకం చేసినప్పటికీ ఇంతవరకు డీఎస్సీ తీయకపోవటం అన్యాయమని, అమ్మఒడి పథకం రాక తల్లులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారో చూడండి, బటన్ నొక్కడం ఎంత కష్టంగా ఉందో చంద్రబాబుకు ఇప్పుడు తెలిసిందని, ఎనిమిది నెలల్లో ప్రజలకు ఏమి చేశారో చెప్పాలని చంద్రబాబును పుష్పశ్రీవాణి ప్రశ్నించారు. పోరాటాలతో పుట్టుకొచ్చిన పార్టీ వైసీపీ పార్టీ అని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా పోరాటం చేస్తుందని పుష్పశ్రీవాణి అన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారు నిన్న కాక మొన్న ఏదైతే ఒక స్టేట్మెంట్, ప్రజలకి షాక్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో దాని నేపథ్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అసలు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి నాయకులు ఎలక్షన్కు ముందు ఇచ్చినటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో, ఎలక్షన్ ముందు గత ప్రభుత్వం మీద చేసినటువంటి విమర్శలు ఉన్నాయో వాటి గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సమావేశాల్లో చెప్పినటువంటి మాట, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అన్న మాట చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎందుకు శ్రీలంకగా మార్చేశారని ఆ రోజు చెప్పడం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసేయడం జరిగింది. దానివల్ల ఈరోజు రాష్ట్రం దివాళా తీసి అప్పుల పాలైపోయి రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చేశారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల, ఇన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు. ఆ అప్పులో భాగంగా అప్పు చేసి రాష్ట్రాన్ని శ్రీలంక చేశారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అదే నోటితోటి ఎలక్షన్ మేనిఫెస్టోలో, ఎలక్షన్ ముందు సభల్లో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు డబ్బు ప్రజలకు అందజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల కోసం అప్పులు చేసి శ్రీలంక చేశారని చెప్పిన నోటుతోటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను, కానీ నేను అప్పు చేయను, సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ప్రజలకి సంక్షేమ పథకం జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ సుమారుగా రెండు వందల ముప్పై ఏడు హామీలు మేనిఫెస్టోలో పెట్టి కూటమి నాయకులందరూ కూడా చెప్పి ఎలక్షన్లోకి వెళ్ళి ప్రజలందరికీ జగన్ కన్నా ఎక్కువ డబ్బు ఇస్తాము, అత్యధిక డబ్బు ఇస్తాము, సూపర్ సిక్స్ ప్రజలకి డబ్బులు ఫిక్స్ అన్న నినాదంతో ప్రజల ముందుకు వెళ్ళడం జరిగింది. బాబు స్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్న నోటితోటే ప్రజల్లోకి వెళ్ళి గెలిచి ఈరోజు బాబు స్యూరిటీ-ప్రజలకు వెన్నుపోటు గ్యారంటీ ఈరోజు ప్రభుత్వ తీరు ఉంది. ఎందుకనంటే గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పట్లాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ నలభై ఏళ్ల ఆయన రాజకీయ అనుభవంలో ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి వాటిని తుంగలో దొక్కి ప్రజలకి ఇచ్చిన హామీలతో పని లేదు అని చెప్పి ఐదేళ్లు నడిపించేసి ఐదేళ్ల చివర మళ్ళీ ఎలక్షన్కి ముందు తాయిలాలు ఇచ్చే విధంగా ఏ రకంగా ఆయన రాజకీయంగా ఈ నలభై ఏళ్ళు ఆయన రాజకీయ ప్రస్థానం వెళ్ళిందో ఆయనలో మార్పు రాలేదు. ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ఈరోజు ఏం చెప్తున్నారు? రాష్ట్రం అప్పుల పాలైపోయింది, రాష్ట్రం దివాలా తీసేసింది కాబట్టి ఈరోజు మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అభివృద్ధి చేసి, అభివృద్ధి చేసిన డబ్బులతోటి సంపద సృష్టించి, సంపద సృష్టించిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, సంక్షేమ పథకాలు నెరవేర్చగలను, లేకపోతే చెయ్యలేను అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా చేతులు ఎత్తేయడం మీరు అందరూ కూడా చూశారు.